మోడీ ప్రభుత్వం అనుసరిస్తున్న ప్రజా, కార్మిక, రైతు వ్యతిరేక విధానాలపై IFTU జాతీయ కమిటీ పోరాటం చేస్తుందని IFTU జాతీయ సహాయ కార్యదర్శి కె విశ్వనాథ్, కమిటీ సభ్యులు ఇన్ఛార్జ్ అశోక్ గాయల్ తెలిపారు. గోదావరి గని ప్రెస్ క్లబ్ లో శనివారం ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో వారు మాట్లాడుతూ నవంబర్ ఒకటి రెండు తేదీలలో పూణేలో జరిగే జాతీయ మహాసభల్లో IFTU జాతీయ కమిటీని ఎన్నుకోవడం జరిగిందని తెలిపారు. ఈ మేరకు గోదావరి గనిలో శుక్రవారం, శనివారం ఉదయం వరకు సమావేశం ఏర్పాటు చేసుకుని జాతీయ కమిటీ చేపట్టాల్సిన కార్యక్రమాలపై చర్చించడం జరిగిందని వెల్లడించారు. ఈ సమావేశంలో రష్యా దేశం ఉక్రెయిన్లపై జరుపుతున్న దాడులను మారణహోమం ఆపాలని, అమెరికా ఇజ్రాయెల్పై దాడులను ఆపాలని నిరసన తెలపాలని నిర్ణయించడం జరిగిందన్నారు. అలాగే కార్మికులు పోరాడి సాధించుకున్న నలభై నాలుగు చట్టాలను నాలుగు కోడులుగా మార్చి పెట్టుబడిదారులకు అనుకూలంగా వ్యవహరిస్తున్న కేంద్ర ప్రభుత్వ వైఖరిపై పోరాటం చేయాలని అన్నారు. ప్రభుత్వ రంగ సంస్థలను ప్రైవేటు పరం చేసి కార్మికులను కార్పొరేట్ శక్తులకు కట్టు బానిసలుగా మార్చే ప్రయత్నాన్ని కార్మిక వర్గం వ్యతిరేకించాల్సిన అవసరం ఉందన్నారు. ప్రభుత్వ ఉద్యోగులుగా పనిచేస్తున్న అంగన్వాడీ ఆశాలకు, ఏఎన్ఎంలకు కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు నిర్ణయించాలని డిమాండ్ చేశారు. సింగరేణి ప్రాంతాల్లో నిరుద్యోగం రూపుమాపే దిశగా కొత్త బావులను ఏర్పాటు చేయాలని, కొత్త ఓపెన్ కాస్టులను తీసుకురాకుండా అండర్ గ్రౌండ్ గనులను ప్రాధాన్యత ఇవ్వాలని డిమాండ్ చేశారు.
దేశంలో వస్తున్న కార్మిక వర్గం పైన మోడీ ప్రభుత్వం తీసుకొస్తున్నటువంటి విధానాలు, అదేవిధంగా ప్రజా రైతు కార్మిక వ్యతిరేక విధానాలు ఏదైతే తీసుకొస్తా ఉన్నారో దానికి వ్యతిరేకంగా కూడా కొన్ని మేము ఈ జాతీయ కమిటీ సమావేశంలో నిన్న ఇవాళ జరిగినటువంటి సమావేశంలో కొన్ని తీర్మానాలు చేయడం జరిగింది. అవి ఒకటి, రష్యా ఉక్రెయిన్లో మరణకాండ ఏదైతే ఉందో దాన్ని వెంటనే ఆపాలని ఐఎఫ్టీగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇజ్రాయెల్ గాజాపై దాడి చేసి వేలాది మందిని ప్రజల ప్రాణాలు తీసింది తీస్తున్నారు, దాన్ని కూడా వెంటనే ఆపాలనేది. అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం కార్మికులు పోరాడి సాధించుకున్నటువంటి నలభై నాలుగు కార్మిక చట్టాలు ఏవైతే ఉన్నాయో ఆ చట్టాలను నాలుగు చట్టాలుగా కుదించి ఇవాళ కార్మిక రంగాన్ని మొత్తం రోడ్డు పాలు చేస్తూ ఉన్నారు. అదేవిధంగా ప్రభుత్వ రంగ సంస్థలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా ప్రైవేటు పరం చేస్తూ ఉన్నారు. వాటిని వెంటనే ఆపాలి, ప్రభుత్వ రంగ సంస్థలను ప్రభుత్వాలే నడపాలనేది. అదేవిధంగా కార్మికులను ఏదైతే నిరుద్యోగులు ఎవరైతే ఉన్నారో ఆ నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు కల్పించాలనేది కూడా ఇందులో తీర్మానించడం జరిగింది. ఇక ఇక్కడ ఏదైతే సింగరేణికి సంబంధించినటువంటి విషయం ఏదైతే ఉందో ఇది దేశంలో ఒక తొమ్మిది బొగ్గు సంస్థలు ఉన్నాయి. ఈ బొగ్గు సంస్థలలో ఐదు వందల పైకి సిలుకు అండర్గ్రౌండ్ మైన్స్ను ప్రైవేటు వాళ్ళకు అప్పచెప్పడం కోసం చూస్తూ ఉంది కేంద్ర ప్రభుత్వం. దాన్ని కూడా వెంటనే ఆపాలని, అదేవిధంగా ఇక్కడ సింగరేణిలో ఏదైతే ఉందో ఓపెన్ కాస్ట్ల పేరుతోటి భూములు కోల్పోతున్నటువంటి ప్రజలు ఏదైతే ఉన్నారో వాళ్లకు కంపల్సరీ కుటుంబానికి ఉద్యోగ అవకాశం ఇవ్వాలి, నష్టపరిహారం ఇవ్వాలి. వెంటనే ఓపెన్ కాస్ట్ల తవ్వకాలను ఆపి అండర్ గ్రౌండ్ మైన్స్ను తవ్వాలనేది మా IFTU జాతీయ కమిటీ డిమాండ్ చేస్తూ ఉంది.
भांडवलशाही कामगार वर्गों के खिलाफ और कैपिटल इंपीरियल पावर के साथ अधिकतम नफा कमाने के लिए दुनिया के सभी सियासत कैपिटल और इंपीरियल के साथ है। दुनिया में झूठा सांप्रदायिक अंतर्विरोध निर्माण कर कर कामगार वर्गों के बीच में वर्ग संघर्ष का विकास प्रतिबंधित करने के लिए एक धार्मिक संप्रदायवाद को बढ़ावा दे रहे हैं। यहाँ केंद्र सरकार, राज्य सरकार कॉन्ट्रैक्ट लेबर एक्ट ये पारित कर कर यूरोपीय राष्ट्रों में जो गुलामों का व्यापार का सिलसिला चला था और फ्रेंच राज्य क्रांति के बाद मानवीय हक का जो मैनिफेस्टो पब्लिश हुआ, उसी के बाद सभी सियासतों ने, डेमोक्रेटिक नेशन ने गुलामों के व्यापार को प्रतिबंधित किया। लेकिन हमारे देश में जो कॉन्ट्रैक्ट लेबर एक्ट ये गुलामों का व्यापार खुलेआम कर रहा है।
ఈ విలేకరుల సమావేశంలో IFTU ఆల్ ఇండియా అధ్యక్షులు ఆర్ఎల్ఈ కృష్ణ, ఉపాధ్యక్షులు చీకట్ల వెంకటేశ్వర్లు, ఎన్వి కృష్ణ, సహాయ కార్యదర్శి అశోక్ లింగంపల్లి, కోశాధికారి ఎం రామకృష్ణ, కమిటీ సభ్యులు విలాస్, జ్ఞానేశ్వర్, రమేష్, వెంకటేష్, చిట్టిబాబు, వరదయ్య, మదార్, రామ్ సింగ్, అప్పారావు, విజయ్, అభిలాష్ తదితరులు పాల్గొన్నారు.